బస్తాకి మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో సుమారుగా నూట అరవై నూట డెబ్బై రూపాయలు తగ్గించడం జరిగింది. నూట అరవై నూట డెబ్బై రూపాయలు తగ్గించడం జరిగింది. మరి ఈ నూట అరవై నూట డెబ్బై రూపాయలు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో తగ్గించి వాళ్ళు మాకు ఇచ్చి పర్సంటేజ్ విధానంలో కోత పెట్టినారు. ఏంటంటే ఏదైనా ఒకటే, ఏ చొప్పించుకుంటే ఏదో ఒకటి మీద కొట్టుకున్నా ఒకటి అన్నట్టుగా ఈరోజు ఆక్వా రైతుల్ని ఈ రకంగా మోసం చేస్తున్నారంటే గవర్నమెంట్ వారు కళ్ళు తెరిచి వెంటనే దీని మీద మీరు చెప్పారు, తగ్గించారు, ఏ విధంగా తగ్గించారు అన్నది ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పని నేను మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది, మేము తగ్గించామంటున్నారు, అంతే తప్పించి మాకు మిగులుతుంది అంటున్నారు. ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే తగ్గించారు. మీకు సోయా ఈ రోజు ఎంత ఉంది రేటు? ఆ రోజు సోయా ఎంత ఉంది మీ రేటు? ఆ రోజు ఎంతో ఎనభై రూపాయలకు ఉన్న సోయా ఎనభై తొంభై ఐదు రూపాయలకు కొన్ని సోయా ఈ రోజు ముప్పై రూపాయలకు ఉంటే కూడా మీరు ఫీస్ ఫిష్ మీల్స్ రేట్స్ ఏ రకంగా ఉన్నాయి ఆ రోజు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఫిష్ మీల్ మీద కూడా రేట్లు తగ్గించి వ్యాట్ సిస్టాన్ని కూడా తగ్గించి చేసినా కూడా మీరు ఇంకా కూడా అదే ధోరణి అవలంబిస్తున్నారంటే ఈ పీడి కంపెనీలు దారుణమైన మోసాలు చేస్తాయి. మోసం అంటే మోసంలో కూడా కాదు, ఘరానా మోసం, దర్జాగా మరి ఏ రకంగా రైతులు మోసం చేస్తున్నారు అన్నది ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి.